హలో అండి, welcome back to our channel Sisters Talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా?
ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
మేమైతే మా రిలేటివ్స్ది గొబ్బిళ్ళుంటే వెళ్ళామండి. గొబ్బిళ్ళకి వెళ్ళగానే ముందుగా మన కాళ్ళకి పసుపు రాసి పారాణి అయితే పెడతారండి. నేను మా భవ్య అయితే పెట్టించేసుకున్నాం. మా బుజ్జమ్మ చూసారా ఎంత బుద్ధిగా కూర్చొని అయితే పెట్టించుకుంటుందో.
మా బుజ్జమ్మ చూసారా, దాని కాల్పారాని మమ్మల్ని చూడమని ఎలా చూపిస్తుందో. దాని కాల్పారాని దానికి అది చూసుకొని చాలా మురిసిపోతుందండి. నా మాట ఇలా ఉందని ఎవరు భయపడకండి, నాకైతే ఫుల్ కోల్డ్గా ఉంది. నాకైతే మాట అసలు బయటికి రావట్లేదు.
ఇదైతే గొబ్బిళ్ళ పీట అండి. మా సైడ్ గొబ్బిళ్ళు ధనుర్మాసం మొదలైనప్పుడు అయితే మొదలు పెడతారు. మళ్ళీ భోగి రోజున కానీ సంక్రాంతి రోజున కానీ తీరుస్తారు. ఇలా ఈ నెల రోజులు కూడా ఉదయాన్నే లేచి స్నానం చేసి ఒక పీటకు పసుపు రాసి బొట్లు పెట్టి ఆవు పేడను ముద్దల కింద చేసి వాటిని పుష్పాలతో అలంకరించి గొబ్బెమ్మలుగా భావించి అయితే పూజిస్తారు.
పూజ పూర్తయిన తర్వాత కొంతమంది ముత్తైదువులకు కాళ్ళకు పసుపు రాసి బొట్టు పెట్టి తాంబూలం అయితే ఇస్తారు. కొన్ని చోట్ల పెద్దవాళ్ళు కూడా పెడతారు కదండి, మా సైడ్ అయితే అలా పెట్టరు, పుష్పవతి అవలేని అమ్మాయిలే పెడతారు. గురువారం ఆదివారం సందగొబ్బిళ్ళు అయితే పెడతారండి. అంటే ఉదయమే కాకుండా సాయంత్రం కూడా పెడతారు.
పిల్లలందరూ గొబ్బిళ్ళ పాట పాడుతూ ఆ గొబ్బెమ్మల చుట్టూ అయితే తిరుగుతారండి.
గోపాల బాల అందరము చేరెదము, ముగ్గుళ్ళు పెట్టెదము, అష్టసఖి ఇష్టసఖి కమలసఖి కన్యసఖి గొబ్బియ్యలో గొబ్బియ్యలో చేరెదము, వాకిళ్ళు తుడిచెదము, అష్టసఖి ఇష్టసఖి.
ఇలా రకరకాల పాటలు పాడుతూ పిల్లలందరూ కూడా గొబ్బెమ్మల చుట్టూ సరదాగా తిరుగుతారండి.
ఇలా చలికాలంలో ఉదయం లేవడమే చాలా కష్టం కదండి. అలాంటిది మళ్ళీ పొద్దున్నే లేచి ఇలా గొబ్బిళ్ళు పెట్టడం అంటే ఆ వయసుకి ఆ పిల్లలకి ఇది నిజంగా పెద్ద టాస్క్ అనే చెప్పాలండి బాబు.
మా షన్నుగడికి తన ఏజ్ పిల్లలు కనిపిస్తే చాలండి తెగ ఆడేసుకుంటది. మా మున్నుగడిని కూడా మాతో పాటు గొబ్బిళ్ళకి తీసుకెళ్ళామండి. ఏంటి ఇక్కడ ఇవన్నీ జరుగుతున్నాయి వింత వింతగా అని చూస్తున్నాడు.
ఏంటి వీడియోస్ అన్నిట్లోని షన్ను ఇంకా మున్నుయే కనిపిస్తున్నారు అనుకుంటారేమో. అదేంటో కానీ అండి, మేము ఎప్పుడు వీడియో తీసినా మా మన్నుగాడు అప్పుడే ఇక్కడికి రావడం, మా జున్నుగాడు అప్పుడే వాళ్ళ అమ్మమ్మ ఇంటికి వెళ్ళడం అయితే జరుగుతుందండి. అందుకనే మా జున్నుగాడు మీకు వీడియోస్లో కనిపించట్లేదు.
మా షన్నుకి ఎక్కడ పూలు కనిపించినా వెళ్ళి పీకేస్తానంటదండి. కాలు అయితే అసలు ఆగదు. నేను వాళ్ళ పెద్దమ్మ అయితే ఆపుతున్నాము. తర్వాత అయితే గొబ్బిళ్ళు అయితే పూర్తయినాయండి. ఇప్పుడైతే పెళ్లి పాట పాడుతున్నారు.
పెళ్లిపాట అయితే చాలా కామెడీగా అనిపిస్తుందండి. ఆ పిల్లలు ఉంటారు చూడండి, ఆ పిల్లల్లో సగం అయితే అమ్మాయి సైడు సగం అయితే అబ్బాయి సైడు కింద అయితే విడిపోయి అయితే ఈ పాట అయితే పాడతారు. పెళ్లి పాటల్లో అయితే స్వీట్ ఏం పెడతారు, కట్నం ఏమి ఇస్తారు, వాహనం ఏమి ఇస్తారు అంటూ భలే కామెడీగా అయితే పిల్లల్లో పిల్లలు భలే అడుగుతారండి.
నిజంగా నిజమైన.
పిల్లల్లో కూడా కట్న కానుకల కోసం ఇంత అలా వాదించుకోరండి బాబు. ఇక్కడ చైన్ పెడతామంటే వద్దంటారు, డైమండ్ చైన్ పెడతామంటే వద్దంటారు, గోల్డ్ వాచ్ పెడతామంటే వద్దంటారు, కొన్ని బ్రాస్లెట్ పెడతామంటే వద్దంటారు.
అమ్మాయి
తరపు వాళ్ళు కూడా మేము కూడా తగ్గేదే లేదు అంటూ ఒకదాన్ని మించింది అయితే ఇంకోటి అడుగుతూ ఉంటారండి. ఈ పెళ్ళి అయితే చూడడానికి చాలా సరదాగా అయితే అనిపిస్తది.
ఆ పిల్లల్లోనే ఒకరు పెళ్లి కొడుకు కింద, ఒకరు పెళ్లి కూతురు కింద కూర్చుని తలంబ్రాలు అయితే వేసుకున్నారు. తర్వాత పిల్లలందరూ కూడా వాళ్ళపై సరదాగా పూలు అయితే వేశారు.
తర్వాత
తర్వాత ఎంత పూర్తి అయిపోయిన తర్వాత గొబ్బిలు పెట్టిన అమ్మాయి అయితే మంగళహారతి ఇచ్చి గొబ్బం పూజ అయితే ముగించింది.
ఈ పూజ జరిగే గ్యాప్ లో అయితే అక్కడ ఉన్న పెద్దవాళ్ళకైతే బొట్టు పెట్టి గంధం బొట్టు కూడా పెడతారండి. నార్మల్ గా అయితే కుంకుమ బొట్టు పెట్టి మెడకి గంధం అయితే పెడతారండి. కానీ గొబ్బిళ్ళప్పుడు అయితే ముఖానికి కూడా కొంచెం గంధం పెట్టి కొన్ని అక్షంతలు అయితే అంటిస్తారు ఆ బొట్టు పైన.
అక్కడ ఉన్న పెద్దవాళ్ళమందరం కూడా గొబ్బిలు పెట్టిన అమ్మాయికి అక్షంతలు వేసి ఆస్వాదించాము. చిన్నప్పుడు నేను మా అక్క కూడా గొబ్బిలు పెట్టామండి. ఫ్యూచర్ లో మా షన్ను చేతగా గొబ్బిలు పెట్టిస్తాము. రోజు గొబ్బిలు పెట్టి అమ్మాయి మా ఇంటికి మాకు బొట్లు పెట్టడానికి అయితే వస్తదండి. ఆ అమ్మాయిని చూసి ఆ అమ్మాయి వెళ్ళిపోయాక మా షన్ను కిందన్న పూరేకల్ని తీసుకొని మా చేతికైతే ఇస్తది. తర్వాత మా కాళ్ళకైతే దండం దాని తలపై పూరేకలు వేయమంటది.
పెట్టుకుంటది.
అది చేసే ముద్దు ముద్దు యాక్షన్కి అయితే మాకు నవ్వు వస్తది. వీడియో తీద్దామనేసరికి ఆ టైంకి మా చేతిలో ఫోన్ ఉండదండి. షన్ను అలాంటి ముద్దు ముద్దు పనులు చేసినప్పుడు నేను వీడియో తీసి అయితే మీకు చూపిస్తాను. ఇప్పుడైతే అక్కడ ఉన్న చిన్నపిల్లలందరూ కూడా కోలాటం అయితే చేస్తున్నారండి.
చిన్నపిల్లలు వచ్చి రాకుండా వేసే స్టెప్స్ కూడా భలే ముద్దుగా అనిపిస్తాయి కదండి. ఆ చిన్న చిన్న పిల్లలందరూ అలా కర్రలు పట్టుకొని వాళ్ళకి వచ్చి రాంది చేస్తుంటే మాకైతే చాలా చూడముచ్చటగా అయితే అనిపించింది.
తర్వాత వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ లోనే ఒకరిని హరిదాస్ కింద రెడీ చేశారు. ఇంకా అబ్బాయినేమో కృష్ణుడి కింద రెడీ చేశారండి. ఈ వీడియో మొత్తానికి వాళ్ళే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అండి. తర్వాత వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయితే హరిదాస్ కి బియ్యం వేస్తున్నట్టు కొన్ని ఫొటోస్ అయితే తీయించుకున్నారు.
ఈ గొబ్బిళ్ళంతా కూడా అయితే మా వీధిలోనే జరిగిందండి. అందుకనే మాకు ఇంతసేపు ఉండడానికి అయితే పాసిబుల్ అయింది. మా షన్నుతో కూడా చాలా టైం అయితే అక్కడ గొబ్బిళ్ళ దగ్గర అయితే టైం స్పెండ్ చేసాము.
తర్వాత అయితే మేమందరం కోలాటం అయితే వేసామండి. మా కోలాటం చూసి ఎవరు నవ్వుకోకండి, మాకైతే కోలాటం రాదు, మేమైతే అలా ఇలా అయితే వేసాము.
నిజంగా కోలాటం చేసేటప్పుడు చూడడానికి చాలా బాగా అనిపిస్తుందండి. కానీ చేసేటప్పుడే తెలిసిందండి ఆ స్టెప్స్ ఎంత కష్టంగా ఉంటాయో. స్టెప్ వేయడం రావాలి, ఆ కాలు కదపడం రావాలి, కర్ర కొట్టడం రావాలి, పైగా అందరి స్టెప్స్ ఈక్వల్ గా వెళ్ళాలి. అప్పుడే కోలాటం చూడడానికి చేయడానికి కూడా చాలా బాగుంటదండి. ఆ కోలాటం చేసినంత సేపు కూడా మాకైతే చాలా సరదాగా అనిపించింది. కొంచెం సేపు అయితే చిన్నపిల్లల్లా మారి మరీ మేము అలా సరదాగా అలా కోలాటం అయితే చేసాము. ఇందాక స్టెప్ లో మధ్యలో కృష్ణుడి కింద రెడీ చేసి నుంచోబెట్టారు కదండి. ఆ అబ్బాయి అయితే సరదాగా అలా ఫ్లూట్ అయితే వాయిస్తున్నాడు. మేమందరం కూడా చుట్టూ నిలబడి కోలాటం అయితే చేస్తున్నాము. మధ్యలో అయితే మేము చాలాసేపు నవ్వుకున్నాము. మేమందరం వెళ్ళి ఆ కర్రలు ఇచ్చుకొని ఎక్కడ అబ్బాయిని కొట్టేస్తాము అన్నట్టు. చేయడం వచ్చినా రాకపోయినా అక్కడ ఉన్న వాళ్ళంతా అయితే పార్టిసిపేట్ చేశారండి. ఎప్పుడైనా సరే ఏదైనా మనకి రాదు అని వెనక్కి ఉండిపోకుండా ఎంతో కొంత మనకి ట్రై చేస్తే ఆటోమేటిక్గా అదే వస్తుందండి.
తర్వాత వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ కూడా సరదాగా కొన్ని కోలాటం స్టెప్స్ అయితే వేశారండి. ఈ అంతా అయ్యేసరికి అయితే నైట్ అయిపోయిందండి.
తర్వాత పక్కనే భోగిమంట కూడా వేశారండి. సరదాగా మేమంతా కూడా భోగిమంట చూద్దామని చెప్పి అయితే అక్కడికైతే వెళ్ళాము. ముందైతే హరిదాస్లా రెడీ అయిన అబ్బాయి భోగిమంట చుట్టూ తిరుగుతున్నాడండి. తర్వాత తన వెనకాల మేమంతా కూడా సరదాగా అలా భోగిమంట చుట్టూ అయితే తిరిగాము. అంతే అండి, అలా గొబ్బిళ్ళు అయితే పూర్తయ్యాయి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do like, share and subscribe to our channel Sisters Talks.